Kavali Pathuru ప్రజల రుణాన్ని తీర్చుకుంటానని kavali MLA Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. శనివారం రాత్రి స్థానిక ఐదో వార్డులో ఏర్పాటు చేసిన గణేష్ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ కావలి పాతూరుకు అన్ని వసతులు కల్పిస్తానని వివరించారు. పాతూరు నుంచి వెంగయ్యగారిపాలెం మీదుగా బైపాస్ రోడ్డు పనులు త్వరలోనే ప్రారంభిస్తానని వివరించారు. అంతేగాక పట్టణానికి అనుసంధానంగా మంచి రోడ్డును ఏర్పాటు చేస్తానని వివరించడం జరిగింది. రైతులకు సక్రమంగా సాగునీరు పారేందుకు పంట కాలువలను తవ్విస్తున్న కొంతమంది దాన్ని రాజకీయం చేయడం మంచి పద్ధతి కాదని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఎవరు ఎన్ని చెప్పినా కావలి పాతూరు ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని వివరించారు. ఎన్నికల సమయంలో పాతూరు ప్రజలు తనకిచ్చిన మద్దతును మరువలేనని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కమిటీ సభ్యులతో పాటు తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు.
మెంబర్లు పైకి రండి. శాలువాలు వేసిన వాళ్ళు దయచేసి కింద దిగాల. ఇక్కడ కమిటీ మెంబర్లు ఉన్నారు, వినాయక ఉత్సవ కమిటీ మెంబరు వాళ్ళందరూ పిల్లలందరూ పైకి రావాలా దయచేసి.
గడ్డ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు జన్మనిచ్చింది బ్రాహ్మణ కాక అగ్రహారం, పునర్జన్మనిచ్చింది పాతూరు గడ్డ. నాడే చెప్పా, పాతూరుకి మీరందరూ కూడా నన్ను సాదరంగా ఆహ్వానించారు, ఈ ప్రాంతానికి తీసుకొచ్చారు. ఆ యొక్క గోపాలుని యొక్క నీడలో ఆ రోజున ఇక్కడ మనం అందరం కూడా నన్ను ఆహ్వానించి మేము ఉన్నామన్నా నీ వెనకని చెప్పి మీరందరూ ధైర్యాన్ని ఇచ్చి నాకు మంచి మెజార్టీనిచ్చి కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించినందుకు మీరందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ రోజే చెప్పా, నేను రైతు బిడ్డని, నిరంతరం రైతుల యొక్క కష్టాలు, బాధలు, సుఖాలు, ఇబ్బందులు అన్నీ తెలిసినటువంటి వాడిని.
పాడి పంటలతో కావలికి ఎనలేని కీర్తి చేసిన పాతూరుకు ఒక గుర్తింపు తేవాలి. కాతు పాతూరు అంటే ఊరు పాతది కాదు, మనుషులు కొత్త వాళ్ళనే భావన తీసుకొస్తానని నాడే మీకు అందరికి కూడా మాటిచ్చా. అప్పటి నుంచి కూడా పాతూరులో ఏ ఒక్క ప్రోగ్రాం జరిగినా దానికి అటెండ్ అవుతున్నా. నాకు ఇక్కడికి వస్తున్నానంటే సొంత ఇంటికి వస్తున్న ఆనందమే తప్ప నాకు కష్టం కాదు. నాకు ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎంత టైం వేస్ట్ అయినా పాతూరు గడ్డ కోసం, పాతూరు ప్రజల కోసం, పాతూరు యొక్క అభివృద్ధి కోసం నిరంతరం కూడా కృషి చేస్తూనే ఉంటానని కూడా ఈ సందర్భంగా పాతూరు వాసులందరికీ కూడా తెలియజేస్తున్నా. నాడు నా ప్రస్థానం రాజకీయ జీవితంలోకి ఆరంగేటం అయిన నాడు ఈ ప్రాంతం నుంచి ఇద్దరు ముగ్గురు వ్యక్తులు వచ్చి కాలువలో కాలువలు తీయాలి, డ్రైనేజ్ వాటర్ పోవడానికి చాలా ఇబ్బంది ఉంది, పంట కాలువలు లేక కింద ఉన్నటువంటి రైతులందరూ ఇబ్బంది పడుతున్నామని తెలిసినప్పుడు నేను వేరేది ఆలోచించలేదు. నా కళ్ళకి రైతులే కనిపించారు తప్ప అక్కడ రాజకీయ కక్షలు కనిపించలా, రాజకీయాలు కనిపించలా. దాన్ని కూడా రాజకీయ కోణంలోనే చూశారు తప్ప వేరే కోణంలో చూడలా. అయితే మీరందరూ కూడా ఇక్కడ అన్నదమ్ముల్లాగా కలిసి ఉండేటువంటి ఈ ప్రాంతంలో నా వల్ల వర్గాలు వైషమ్యాలు రాకూడదనే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల చేత ప్రెస్ మీట్లు పెట్టినా నేను దానికి సమాధానం కూడా చెప్పలే. నేను ఒక సేవకుడిగా ఈ ప్రాంతానికి సేవ చేయడానికి వచ్చాను తప్ప వర్గాలు వైషమ్యాలు పెంచాలనే ఉద్దేశం కాదు. కాబట్టి నేను అన్నిటికీ తలంచుకున్నా. నేడు నన్ను మీరందరూ కూడా ఆదరించి ఎమ్మెల్యేగా గెలిపిస్తే, గెలిపించిన నాటి నుంచి నేటి వరకు కూడా పాతూరు వాసులది ఈరోజు కావలి అభివృద్ధి చెందిందంటే పాతూరు వాళ్ళ కష్టం. ఈరోజు కష్టాలు తీరబోయే టైం వచ్చింది. ఈరోజు మీ భూములకు రేట్లు వచ్చినాయి. ఈ టైంలో మీ పంటకాలను ఆక్రమించి మీ ప్రాంతానికి వచ్చి ఎక్కడో పుట్టిన వాళ్ళు, ఎక్కడో పెరిగిన వాళ్ళు ఈ ప్రాంతానికి వచ్చి మీ ప్రభుత్వ భూములను ఆక్రమించుకుని లేవుట్లేసి కాలువలేసి పాతూరు యొక్క కీర్తిని తగ్గిస్తుంటే నేను పంట కాలువలు తీశాను తప్ప ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టే ఆలోచన కాదు. వాస్తవాలు ప్రజలకు తెలియజేయాలనే పంట కాలువలు మాత్రమే ఇటీవల తీయించాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకే మీ అందరూ కూడా తెలియజేస్తున్నా, ఈ రోజున పాతూరు వాసులు ఒంగోలు నుంచి వస్తుంటే మద్దూరుపాడు నుంచి ఇటు వస్తున్నారు. ఇక నుంచి అది కాదు, కొండాయపాలెం రోడ్డు అంటే వెంగయ్య గారి పోలం రోడ్డు తొందరలోనే వేయబోతున్నానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మద్దూరుపాడు నుంచి కావలి టౌన్లోకి ఏ విధంగా వస్తున్నారో అదేవిధంగా నెల్లూరు వైపు నుంచి ప్రజలందరూ కూడా ముసునూరు మీదుగా ఏ విధంగా తారు రోడ్డు మీద వస్తున్నారో పాతూరు వాసులు రేపు పాతూరులో గుండా టౌన్లోకి పోయేటట్టుగా ఈ రోడ్డుని మోడర్నైజేషన్ చేసి పెద్ద రోడ్డుగా వేయబోతున్నాననే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. నాకు కావాల్సింది కావాలి అభివృద్ధి. మన బిడ్డలు చదువుకున్నారు, మన బిడ్డలు అభివృద్ధి చెందాలి. ఈరోజు రైతులుగా మనం పంటలు పండిస్తున్నాం, కానీ మన బిడ్డలు చదివించుకుంటున్నాం. చదివించుకున్నటువంటి బిడ్డలు ఎక్కడో కిరాణా కొట్టుల్లో పనిచేయటం కాదు, స్వశక్తి మీద ఎదిగేటట్టుగా ఈ ప్రాంతానికి ఇండస్ట్రియల్గా తీసుకురావడానికి నా వంతు నేను కృషి చేస్తున్నానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజున వినాయక చవితి కమిటీ ఈరోజు అందరూ కూడా ఏడు రోజుల పాటు మొన్నటే ఇదే మందిరానికి వచ్చి దర్శించుకోపోయా, మళ్ళీ ఈ రోజు మళ్ళీ వచ్చాను. అది నాకు పాతూరు మీద ఉన్నటువంటి ప్రేమను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.